అదిగదిగో వస్తున్నాడు జగనన్న, మన దుంప తెంచడానికై వస్తున్నాడు జగనన్న. ఒరే యాజాము లాగెత్తరా, హో లాగెత్తు లాగెత్తరా బాబా. వారిని దొరికితే ముద్దులెట్టి చంపేస్తాడు. ఆ నవ్వుతోనే నవరసాలని రుచి చూపిస్తాడు. అమ్మ బాబోయ్, పద్దాక బెంగళూరు వెళ్తున్నాడు, ఏడు చేస్తున్నాడు ఏడు చేస్తున్నాడు అనుకుంటున్నాం మనం ఇక్కడ. కానీ అన్న ప్యాలెస్లో బిజ్బిల్లాబాద్ తినుకుంటూ మా గొప్ప ప్లానింగ్ చేస్తున్నాడటండి బాబా. 5 ఏళ్ళు కడుపులో చల్ల కదలకుండా ప్యాలెస్ నుంచి అడుగు బయట పెట్టకుండా ఇంట్లోనే సెక్రటేరియట్ సెట్టింగ్ వేసుకుని జామ్ జామ్ అని ఎంజాయ్ చేశాడు. ఇక ఇప్పుడేట్రా అంటే అధికారం పోయింది కాబట్టి మళ్ళీ కాళ్ళకు బుద్ధి చెబుతానంటున్నాడట. అదే మళ్ళీ దిక్కుమాలిన పాదయాత్ర చేస్తాడట. పాదయాత్ర అనగానే నాకు తెలిసి అందరికీ గుండెకాయ ముంజికాయ మాదిరి మారిపోయి ఉంటుంది. అవునండి బాబా, అన్న మళ్ళీ పాదయాత్ర చేస్తాడట. మన కర్మ కాకపోతేను మళ్ళీ ఆ అద్దె జనాలను ఎంటేసుకుని ఎడ్డి నవ్వులు నవ్వుతా ఊరూరా సుక్కలు చూపించడానికి రెడీ అవుతున్నాడట. 2.0 2.0 అంటే ఏటో అనుకున్నారు చాలామంది. అసలు 2.0 అంటేనే రెండో ఇడత పాదయాత్రట. పాదయాత్ర చేస్తే చాలు గెలుస్తారని, ప్రజల్లో పరపతి పెరగాలంటే పాదయాత్ర బ్రహ్మాస్త్రమని ఆ సంకలో సెగ్గడ్డ సజ్జల జగనన్నకి గట్టిగా నూరిపోసాడట. పైగా ఈ మధ్య కోడిగుడ్డ అమర్నాథ్ కార్యకర్తలతో మీటింగ్ ఎట్టుకుని జగనన్న పాదయాత్రను కన్ఫామ్ కూడా చేశాడు. అన్న వస్తున్నాడు, మీకోసం వస్తున్నాడు, మళ్ళీ పాదయాత్ర చేయబోతున్నాడు అని ప్రకటించాడు. పాదయాత్ర చేసిన వాళ్ళల్లా గెలిచేస్తున్నారు, మనం కూడా మరోసారి పాదయాత్ర చేస్తే పోలా అని జగనన్న రెడీ అయిపోతున్నాడట. పైగా మరో 30 ఏళ్ళు రాజకీయం చేస్తానని గట్టిగా చెబుతున్నాడు. ఒంట్లో బలం కూడా చాలా ఉందని చెప్పుకుంటున్నాడు. అందుకే మళ్ళీ బలమంతా వాడుకుని పాదయాత్ర చేసి ప్రజలందరికీ తలబొబ్బి కట్టించాలని రెడీ అవుతున్నాడట. కానీ ఈ చిత్రమైన విషయం ఏంటంటే ఒకప్పటి జగనన్నకి ఇప్పుడున్న జగన్ రెడ్డికి చాలా తేడా ఉంది. అప్పట్లో 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నాడు. పైగా తండ్రి పోయిన సింపతి ఒకటి ఏడిసింది. ఆనక ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్సు అని ప్రజల్ని కాళ్ళ వేళ్ళ పడి బతిమాలుకుంటే ఏదో పోని పాపమని ఒక్కసారి ప్యాన్ గుర్తు మీద ఓటు గుద్దారు రాష్ట్ర ప్రజలు. ఆ పాపమే అలా పలిటి శాపమైంది. జగనన్న పాదయాత్రలో చెప్పిందొకటి, అధికారంలోకి వచ్చాక చేసిందొకటి. మద్యపాన నిషేధం అన్నాడు. ప్రభుత్వ మద్యం షాపులు తెరిచి ఏకంగా తానే లిక్కర్ బిజినెస్ చేశాడు. వేల కోట్ల లిక్కర్ స్కామ్ చేశాడు. మెగా డిఎస్సి అన్నాడు, జాబ్ క్యాలెండర్ అన్నాడు. చివరికి నిరుద్యోగులను నట్టేట ముంచాడు. ఇళ్ల స్థలాలు ఇల్లు ఇస్తానని చెప్పి ఏకంగా ప్రజల భూములు లాక్కున్నాడు. చివరికి రైతుల దగ్గర నుంచి భూములు లాక్కునేందుకు ఓ ప్రత్యేక చట్టం తీసుకొచ్చాడు. జగనన్న పుణ్యమా అని పోయిన 5 ఏళ్లు రాష్ట్రంలోని పచ్చని చెట్లకు పోగాలం దాపురించింది. ఇట్లా చెప్పుకుంటూ పోతే పాదయాత్రలో జగనన్న చెప్పిన మాటలకు, అధికారంలోకి వచ్చాక అన్న చేసిన పనులకు అస్సలు పొంతనే ఉండదు. కాకపోతే పాదయాత్ర చేస్తే ప్రజల్లో పరపతి పెరిగిద్ది అనేది కొంతవరకు నిజమే. ఎందుకంటే పాదయాత్ర చేసిన వాళ్ళల్లో చాలా మంది గెలిచారు. కానీ ఇప్పటికే ఓసారి పాదయాత్ర చేసి ప్రజలకు దెబ్బేసిన జగనన్న మరోసారి పాదయాత్ర చేస్తే ఎవరు నమ్ముతారు అనేదే ఇప్పుడు ఇక్కడ పాయింట్. పిచ్చి పిచ్చి నిర్ణయాలతో 5 ఏళ్లలో రాష్ట్రాన్ని 10 ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లాడు. డబ్బులు పారేస్తే చాలు ప్రజలు ఓటేస్తారని వాళ్ళను చిన్నచూపు చూశాడు.
ఎన్నికల ప్రచారంలో ఏం అభివృద్ధి చేశాడో అది చెప్పుకోకుండా లక్షల కోట్లు పంచిపెట్టాను, నాకే ఓటేయండి అని అడుక్కున్నాడు. జనం అంతా ఎర్రిబాగులోలా చెప్పండి. అందుకే సమ్మగా కర్ర కాల్చి వాత పెట్టారు. పాదయాత్ర పేరుతో మళ్ళీ పకోడీ కబుర్లన్నీ చెబుదాము, జనం అమాయకులు నాకే గుద్దుతారు ఓట్లు అనుకుంటున్నాడు జగనన్న. కానీ అట్టా ఎందుకు జరిగింది చెప్పండి? జగనన్న ఎన్ని పాదయాత్రలు చేసినా జనం ఓట్లేయరు. చెప్పులు అరిగేలా తిరిగినా సరే ఈసారి జగనన్నకు ఓటేసే ధైర్యం చేయరు జనం. కాకపోతే అన్న మాత్రం దండయాత్ర చేయటం పక్కా. మరోసారి మన చెవుల్లోంచి రగతం కారటం పక్కా. కాసుకోండి ఏపీ ప్రజలారా అంటున్నారు వైసీపీ లీడర్లు. మరి ఈ ఉపద్రవం నుంచి ఆ ఏడుకొండలవాడు మనల్ని ఎట్టా రక్షిస్తాడో ఏటో చూడాలి.